దాని తర్వాత జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నవీన్ యాదవ్ గారి గురించి ఒక బీసీ బిడ్డ, మా రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ కోసము ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. మేము బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, అసెంబ్లీలో పెట్టినాము, బిల్ పాస్ చేసినాము. అలాంటిది ఆయన పాపం నవీన్ యాదవ్ గారి గురించి ఆయన ప్రచారం చేస్తుంటే కూడా అసలు సీఎం నువ్వు ఎందుకు వస్తున్నావు బయటికి, నువ్వు ఎందుకు ప్రచారం చేస్తున్నావు అని వాళ్ళకి టీఆర్ఎస్ వారికి, బీఆర్ఎస్ వారికి నిద్ర పడతలేదు. ఈ ఉదాహరణ మీకు అర్థమవుతుందా? బీసీ బిడ్డలకు అందరికీ బీసీకి వ్యతిరేకంగా పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ, ఒక నవీన్ యాదవ్ ఒక యాదవ్ల బిడ్డ, ఆయన కోసం ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. బీజేపీకి అయితే డిపాజిట్ రాదు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. 14 నాడు రిజల్ట్కి మీరు వెయిట్ చేయండి.
కేటీఆర్ బీఆర్ఎస్ గెలుస్తుంది, రాష్ట్రంలో పెను మార్పులు జరగబోతున్నాయి.
కేటీఆర్కి ఓటు లేదు, నాకు ఓటు లేదు. అక్కడ ప్రజలు మాట్లాడేది నేను చెప్తున్నాను. ప్రజలు నాతో అక్కడ ఓటు ఉన్నా కానీ నేను మాట్లాడినాను అక్కడ ఆ ఏరియాలో. ఎందుకంటే నేను కూడా జూబ్లీహిల్స్ ఉంటాను, కానీ నా ఉన్న ఏరియా ఖైరతాబాద్ నియోజకవర్గంకి వస్తుంది. కానీ జూబ్లీహిల్స్ ఆ పక్కన యూసుఫ్ కూడా ఎర్రగడ్డ అక్కడ నాకు తెలిసిన ఉన్నారు. నేను మాట్లాడితే అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తున్నాము, నవీన్ యాదవ్ గెలుస్తుందని చెప్పి ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కష్టాలు ఉన్నా కానీ నవీన్ యాదవ్ గారు అక్కడనే ఉంటారు. కాబట్టి నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు.